రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలోల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చేస్తే ఈరోజు ఒక్కొక్క టమాటా మార్కెట్లో ఒక సూపర్ టాప్ ఒక మండీలో ఆరు వందల యాభై, ఒక మండీలో ఆరు వందలు, ఒక మండీలో ఆరు ముప్పై, అలా టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు మనకంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ ఆరు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ములకలచెరువు టమాటా మార్కెట్లో టాప్ రేట్ చూస్తే ఆరు డెబ్బై. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో ఇక్కడ టాప్ రేట్ చూస్తే ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ గుర్రంకొండ మార్కెట్లో టాప్ అండ్ టాప్ చూస్తే ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.